Hello all, welcome back to my channel. ఈరోజు నేను తమిళనాడు స్టైల్ కళ్యాణ రసం చేద్దామని అనుకుంటున్నానండి. సరే వచ్చేసాను వీడియోలోకి చూసేద్దాం. ముందుగా నేనైతే ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు నేను నీళ్ళల్లో నానబెట్టుకున్నానండి. తర్వాత ఒక కుక్కర్ తీసుకొని ఒక గ్లాస్ కందిపప్పు నీట్గా వాష్ చేసుకొని ఒక రెండు గ్లాసుల వాటర్ పోసుకొని కొద్దిగా పసుపు పోసుకొని ఒక టూ త్రీ ఫోర్ విజిల్స్ వచ్చే బాగా మెత్తగా ఉడకపెట్టుకోవాలండి. అది ఎలాగో మన కళ్యాణ రసం ఎలాగో చూసేద్దాం, వీడియోలోకి వచ్చేయండి. తర్వాత నేను ఒక మూడు టొమాటోలను తీసుకొని ఒక చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నానండి. తర్వాత ఇందాక మనం కుక్కర్లో పెట్టుకున్నాం కదా, ఆ పప్పును తీసుకొని మెత్తగా ఇదో ఇలా వీడియోలో చూపించే విధంగా మెత్తగా మెదుపుకోవాలి. తర్వాత ఆ టొమాటోస్ ఉన్నాయి కదండి, ఆ టొమాటోస్కి పైన ఉన్న తొడిమెలు తీసేసుకొని నీట్గా సన్న సన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. తర్వాత ఒక మందపాటి గిన్నె పెట్టుకోవాలి, చిన్నది పెట్టుకొని అది కొద్దిగా ఆయిల్ హీట్ ఎక్కేలోపు మనం చింతపండు ముందు నానబెట్టుకున్నాం కదండి, అది మెత్తగా పిసుక్కోవాలండి. ఇలా వీడియోలో చూపించే విధంగా బాగా మెత్తగా మెదుపుకునేసి పిసుక్కునేసి తర్వాత మనము దాన్ని పక్కన పెట్టుకుందాం. తర్వాత ఏం చేయాలో చూసేద్దాం. తర్వాత కొద్దిగా ఆయిల్ పోసుకునేసేసి తిరువాత పెట్టుకోవాలండి. ఆవాలు, జీలకర్ర, ఒట్టి మిరపకాయలు, తెల్లగడ్డలు రెండు మూడు తెల్లగడ్డలు మెత్తగా దంచుకునేసి మొత్తం అవన్నీ నీట్గా తిరువాత పెట్టుకోవాలి. తిరువాత పెట్టుకున్న తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ టొమాటోస్ని ఆ తిరువాతలో వేసేయాలండి. చూసేద్దాం ఎలాగో.
తర్వాత మా చిట్టి మంకీ చూడండి, బండ మీద ఎక్కి పెద్ద యుద్ధమే చేస్తుంది. తర్వాత ఇలా మెత్తగా అయిపోవాలండి టమోటాలు, ఇలా మెత్తగా చేసుకోవాలి. తర్వాత మనం ముందు రుబ్బి పెట్టుకున్నాం కదా, అదే మెదిపి పెట్టుకున్నాం కదా, ఆ పప్పు తీసుకొచ్చి ఈ టొమాటోస్లో వేసి బాగా ఒక టూ మినిట్స్ బాగా కలపెట్టాలండి. టమోటాలు ఆ కందిపప్పు అంతా పచ్చివాసన పోయేంత వరకు బాగా కలపెట్టేయాలి. తర్వాత మనం చింతపండు పిసుక్కున్నాం కదా, ఆ వాటర్ తీసుకెళ్ళి దాంట్లో వేసేయాలండి. అది ఎలాగో చూసేద్దాం. కందిపప్పు చింతపండు నీళ్ళు వేసిన తర్వాత నేనైతే ఎంటీఆర్ వాళ్ళది రసం పౌడర్ అయితే వాడతానండి. అది ఒక త్రీ టు ఫోర్ స్పూన్స్ దాకా వేసుకుంటాను. చాలా టేస్టీగా ఉంటుందండి ఇది ఎంటీఆర్ వాళ్ళది రసంది, రసం పొడి, రసం పౌడరు. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నేనైతే ఒక టూ త్రీ ఫోర్ స్పూన్స్ దాకా వేసేస్తాను. మంచి వాసన వచ్చే వస్తుందండి బాగా. తర్వాత కొద్దిగా కరివేపాకు, కొద్దిగా కొత్తిమీర వేసేసుకొని నీట్గా ఇలా కదిపేసుకొని ఒక five five or ten minutes బాగా ఉడికించుకుంటానండి. మనం ఉడికించుకునే విధానంలోనే ఉంటుంది ఇదంతా రసం అనేది. ఓకేనా, చూడండి ఒకసారి. తమిళనాడు వాళ్ళైతే ఈ రసంని చాలా బాగా చేసుకొని తింటారండి. ప్రతి పెళ్ళిళ్ళల్లో వాళ్ళు చేసే రసం ఇదే అండి. చాలా బాగుంటుంది. వాళ్ళు రసం లేకుండా తిననైతే తిననే తినరు. చాలా బాగుంటుందండి రసం అయితే. దీన్ని కళ్యాణ రసం అని అంటారు. ఆ స్టైల్ నేను ఫాలో అయ్యాను. కొద్దిగా వేసుకొని తిన్నా కానీ టమ్మీ ఫుల్ అయిపోతుందండి. చాలా లైట్గా కూడా ఉంటుంది. నాకు బాగా నచ్చుతుందండి అసలు ఈ రసం అనేది. పిల్లలకి కూడా పెడితే మంచిది, బలం కూడా. తర్వాత ఆ రసం ఉడికేటప్పుడు కొద్దిగా బెల్లం వేసుకోండి. ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. ఈ బెల్లం ఎందుకు వేసుకోవాలంటే రసం అనేది వగరు రాకుండా కొంచెం బెల్లం వేసుకుంటారండి. కావాలంటే మీకు ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేసేసుకోవచ్చు. మ్యాండేటరీ అయితే ఏం కాదు ఇది. సో ఒకసారి బెల్లం వేసుకొని ట్రై చేయండి, ఒకసారి వేసుకోకుండా ట్రై చేయండి. ఏ టేస్ట్ నచ్చుతుందో అది ఫాలో అయిపోండి మీరు. ఇదైతే మ్యాండేటరీ అయితే ఏం కాదండి. సో ఒకసారి ట్రై చేయండి.
చూసారు కదా, ఇలా పొంగు రావాలండి రసము. ఇలా పొంగు వచ్చినట్లయితే చాలా బాగుంటుంది రసం టేస్టీగా. మనకు ఒక స్మెల్ వస్తుందండి, ఉడికే స్మెల్. ఆ స్మెల్ వచ్చిందంటే పొయ్యి కట్టేసుకుంటే సరిపోతుంది. చాలా బాగుంటుందండి. తప్పకుండా ట్రై చేయండి ఈ రసంని మీరు ఇంట్లో ఖచ్చితంగా. పిల్లలకు కూడా చాలా బాగా ఇష్టంగా తింటారు. అంతే అండి. ఇంకా ఈరోజు వీడియోతో మీకు కనుక నా ఛానల్ నచ్చినట్లయితే ప్లీజ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. సబ్స్క్రైబర్స్ రావట్లేదండి, ప్లీజ్ మీరు కనుక నా వీడియోస్ కనుక సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే నేను మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వస్తానండి. ఖచ్చితంగా మిమ్మల్ని ఎంటర్టైన్ చేయాలని అనుకుంటున్నాను. మంచి మంచి టిప్స్ కూడా చెప్తానండి. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకుంటారని అనుకుంటున్నాను. Thank you so much.